నమస్కారం అండి షణ్ముఖ గారు, శ్రీనివాసులు గారు, హర్షణీయానికి స్వాగతం. ఆ, హర్షణీయము మేము ముగ్గురు మిత్రులతో ఒక హాబీలాగా మొదలుపెట్టి తర్వాత సీరియస్ హాబీలాగా కంటిన్యూ చేస్తున్నామండి. దాంట్లో మాకు మా జీవితంలో జరిగినవి వాటి గురించి రాస్తూ, అలాగే సుప్రసిద్ధులైన కథా రచయితలు వాళ్ళతో పరిచయాలు, వాళ్ళు రాసిన మంచి కథలను పరిచయం చేస్తూ ముందుకు వెళ్తున్నామండి. ఈ క్రమంలో మేము మీ గురించి కూడా తెలుసుకున్నామండి, షణ్ముఖ గారు, శ్రీనివాసులు గారి గురించి, మీరు చేసే ఆ ఈ ఈ యొక్క గొప్ప పని గురించి, మీరు చాలా సదాశయంతో ముందుకు వెళ్తున్నారు. మీ గురించి తెలుసుకొని మీతో మాట్లాడదామని ఈ సంభాషణ మొదలుపెట్టారు. మీకు ఈ ఆలోచన, ఇలా సుప్రసిద్ధులైన ఆ మన సాహితీవేత్తల యొక్క ముఖ చిత్రాలను పరిచయం చేయాలని అనే ఆలోచన, ఈ ఆలోచన వెనుక మీ శ్రీమతి యశోద గారి ప్రోత్సాహం, ఆవిడ కంట్రిబ్యూషన్, దీని గురించి మీరు మీరు మాకు వివరిస్తే బాగుంటుందండి, మా శ్రోతలకి, మా మా పాఠకులకి.
తప్పకుండా అండి. నమస్కారం హర్ష గారు. హర్షణీయం వారికి ఈ కార్యక్రమాన్ని వింటున్నటువంటి శ్రోతలందరికీ కూడా నమస్కారాలు చెప్తూ, మేము అనంతపురం జిల్లా Kadiri పట్టణంలో ఉండేటటువంటి వాళ్ళం. మరి ఉపాధ్యాయులుగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా అంటే పనిచేసినంత కాలం ఆ పిల్లల తెలుగు భాష పట్ల లేదా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమైతే ఉన్నాయో వాటి గురించి ఆలోచిస్తూ ఉండేవాళ్ళం. మరి పిల్లలకు సరైనటువంటి ఆ భాష పట్ల లేదా సాహితీమూర్తుల పట్ల సరైనటువంటి సమాచారాన్ని ఇవ్వడానికి మేము చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ముఖ్యంగా అన్ని విషయాల్లోనూ అంటే అన్ని సబ్జెక్టుల్లోనూ రకరకాల వాళ్లకు మెటీరియల్ దొరుకుతుంది. మనం తెలుగు భాషకు వచ్చేటప్పటికి పిల్లలకు రకరకాల సమస్యలు ఎదుర్కోవడం అవన్నీ చర్చించడం జరుగుతుంది. మేము రెండు వేల పది పన్నెండు సంవత్సరాల్లో తెలుగు భాషోపాధ్యాయులుగా మడకశిర అంటే అనంతపురం జిల్లాలో అదొక కన్నడ భాష ప్రభావం ఉన్నటువంటి ప్రాంతం అనేది. అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలకు తెలుగు పట్ల చాలా నిరాసక్తత, తెలుగు చెప్పేటప్పుడు కూడా పిల్లలకు అర్థం కాని పరిస్థితి అక్కడ మేము గమనించాం. మరి తెలుగులో ఎక్కువ మంది పదవ తరగతి విద్యార్థులు ఫెయిల్ అవుతున్నారంటే అది కేవలం తెలుగు విషయంలోనే ఉంటుంది. మరి అలాంటప్పుడు ఆ సమస్యని ఎలా అధిగమించాలి, పిల్లలు తెలుగు పట్ల వాళ్లకు ఆసక్తిని ఎలా రేకెత్తించాలి అనేటటువంటి ఒక ఆలోచన చేసే వాళ్ళం. అందులోన మేము భార్యాభర్తల ఇరువురు కూడా తెలుగు భాషోపాధ్యాయులు కావడం, ఈ చర్చలు జరగడం, వాటికి పరిష్కారాన్ని వెతకడం జరిగింది. మరి పాఠం చెప్పేటప్పుడు, కవి పరిచయాలు చెప్పేటప్పుడు ఆ పిల్లవాళ్లకు ఆ కవి గురించి కేవలం రాయగలరే కానీ ఆ ముఖ చిత్రపటాన్ని చూసి ఈ ఎవరు అని అడిగితే గుర్తించలేని పరిస్థితి ఏర్పడింది. ఆ సమయంలో కొన్ని ముఖ చిత్రపటాలు మాకు బెంగళూరు దగ్గర కాబట్టి బెంగళూరుకు వెళ్ళి అక్కడ అచ్చు వేయించుకొని ఆ మాకున్న పరిధిలో అక్కడ ప్రయత్నం చేశాము. అది విజయవంతమైంది. అంటే పిల్లలు గాంధీ నెహ్రూలను ఎలా గుర్తుపట్టగలరో నన్నయ్య, తిక్కన లేదా శ్రీశ్రీ, నారాయణ రెడ్డి గారు అన్ని ముఖ చిత్రాలు కూడా గుర్తుపట్టే పరిస్థితి తీసుకొచ్చాం. ఆ దశలో ఆ, అనుకున్నాం, ఇది రాష్ట్ర మన పిల్లలకే కాదు, మన పాఠశాల పిల్లలకే కాదు, రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రతి పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఈ సమస్య ఇలాగే ఉంటుంది. దీన్ని ఒక ప్రణాళికబద్ధంగా మనం చేయగలిగితే బాగుంటుందని అన్నప్పుడు మా అబ్బాయి బెంగళూరు యూనివర్సిటీలో Acharya Institute of Management and Sciences లో చదువుతున్న ఎంబీఏ చదువుతున్నప్పుడు గిరీష్ కర్నాడ్కు కన్నడ సాహిత్యంలో అతనికి జ్ఞానపీఠ గ్రహీత ఆయన ఆ గిరీష్ కర్నాడ్ గారికి ఇచ్చినటువంటి ప్రాముఖ్యత చాలా మరువలేని విషయం. మరి అదే మన తెలుగు సాహిత్యానికి వచ్చేటప్పటికి కవులను సరైనటువంటి గుర్తించలేనటువంటి పరిస్థితి విద్యార్థుల్లోనూ అటు ఉపాధ్యాయుల్లో కూడా ఉందన్నటువంటి విషయాన్ని మేము గుర్తించి ముగ్గురం కూడా పూర్తి స్థాయిలో వీటిని రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రతి పాఠశాలలో కూడా ఈ తెలుగు సాహితీ మూర్తులను ఆ స్మరించుకునేటట్లు, దర్శించుకునేటట్లు చేయడానికి ఈ ప్రయత్నం చేశామండి. అందుకనే ఆ కార్యక్రమానికి కూడా తెలుగు సాహితీ మూర్తులు ముఖ చిత్రాలు రేపటి తరం కోసం, అంటే మర్చిపోతున్నటువంటి వారిని మనం గుర్తు చేసి వాళ్ళకు స్మరించుకునే విధంగా ఒక ప్రణాళికబద్ధంగా ఈ ప్రయత్నం చేశామండి హర్ష గారు.
చాలా చాలా మంచి ప్రయత్నం సార్, మంచి ప్రయత్నం. చాలా వ్యయ ప్రయాసలని అంటే మీరు చాలా శ్రమపడి వ్యయ ప్రయాసాన్ని తట్టుకొని చేస్తుంటారు ఈ ప్రయత్నము. ఇక్కడ ఒక చిన్న ప్రశ్న సార్, మీకు అంటే కొన్ని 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 కొంచెం ప్రయత్నంతో దొరుకుండొచ్చు, కొన్ని ఇంకొంచెం ప్రయత్నం చేస్తే కష్టపడితే దొరుకుండొచ్చు, కానీ కొన్ని మాత్రం చాలా చాలా ప్రయత్నం చేసి ఉంటారు సార్, చాలా కష్టపడి ఉంటారు, చాలా రోజులు శ్రమపడి ఉంటారు. అటువంటి వాళ్ళ చాలా శ్రమపడిన వాళ్ళ యొక్క వివరాలు ఏమైనా చెప్పగలరు సార్?
ఇప్పుడు ఆ ముఖ చిత్రపటాలు దాదాపుగా మనం వారి వారసుల దగ్గర నుంచి కావచ్చు, లేదా స్నేహితుల దగ్గర నుంచి కావచ్చు, సేకరణ అలా చేసుకుంటూ వెళ్ళాము. అయితే ఇప్పుడు బసవరాజు అప్పారావు గారు అనుకోండి, ఆ ముఖ చిత్రం ఆ మనకు అటు సాంకేతికత అభివృద్ధి చెందింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ముఖ చిత్రాలు దొరుకుతున్నాయి. అయితే అందులో స్పష్టత లేదన్న విషయం ఒకటి మనం గుర్తించాలి. రెండవది ఆ మన పరవస్తు చిన్నయసూరి గారు అనుకుందాం. పరవస్తు చిన్నయసూరి గారి మూడవ తరం వ్యక్తి పరవస్తు శయన సూరి గారు విశాఖపట్నంలో ఉంటున్నారు. ఆయన ముఖ చిత్రాన్ని కూడా మేము ఆ విధంగా ఆయన దగ్గర నుంచి కూడా ఆ తెప్పించుకున్నామండి. అంటే ఇక్కడ ముఖ చిత్రపటాలు సహజంగానే ఆ మనకు స్పష్టత లేనటువంటి, ఎందుకంటే వాటి మీద శ్రద్ధ లేదు కాబట్టి ఆ ముఖ చిత్రాలు దొరికినా అందులో స్పష్టత ఉండదన్న విషయం మనం గమనించాలి మొట్టమొదట. ఇక రెండవది, ఈ ప్రాచీన కవుల దగ్గరికి వచ్చేటప్పటికి మనకు అందుబాటులో ఏవైతే ఆ రోజుల్లో వాళ్ళు ఆ కొన్ని ప్రాంతాల్లో విగ్రహాలు పెట్టడం కావచ్చు, ఆ అలాంటివి మనం కొన్ని సేకరించుకొని దాన్ని మళ్ళీ డిజిటలైజ్ చేసుకొని అలా ఒక ప్రయత్నం చేసుకుంటూ వచ్చాము. అయితే ఒకటి రెండు అని చెప్పలేం కానీ చాలా మటుకు ఈ సమస్య ఎదుర్కోవాల్సి వచ్చిందండి. పర్టికులర్ గా ఒకటని కాదు, చాలా వరకు అది చాలా వరకు ఆ సమస్యను ఎదుర్కొన్నాం. కొంత మనకు ఈ సాంకేతికత ఉంది కాబట్టి అధిగమించామండి. మొట్టమొదట మేము రావూరు భరద్వాజ గారి ఇంటికి వెళ్ళామండి. అక్కడ వాళ్ళ పెద్ద కోడలు సుభద్రాదేవి గారు మమ్మల్ని చూసి, మీరు ఎక్కడి నుంచి వచ్చారని అడిగినప్పుడు, మేము ఇట్లా అనంతపురం జిల్లా నుంచి వచ్చామండి, తెలుగు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను, మా అబ్బాయి ఎంబీఏ చేస్తున్నారు అని అన్నప్పుడు పాపం ఆమె చాలా సాదరంగా ఆహ్వానించింది. తర్వాత మేము ఇలా ఒక ప్రయత్నం చేయబోతున్నామండి, రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని పాఠశాలలకు ఈ తెలుగు సాహితీ మూర్తులను పరిచయం చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నామండి అన్నప్పుడు, అటు ప్రభుత్వం వాళ్ళు అంటే తెలంగాణ తెలంగాణలో స్థిరపడ్డ వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో పుట్టాడు అక్కడ స్థిరపడ్డాడు కదని తెలంగాణ వాళ్ళు, అంటే అటు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, రెండు ప్రభుత్వాలు కూడా భరద్వాజ గారిని నిర్లక్ష్యం చేశాయండి. మరి మీరు ఒక ఉపాధ్యాయుడిగా పనిచేసి ఇంత దూరం వచ్చారు, మీకు మా నుంచి ఏం సహాయం కావాలన్నప్పుడు మేము అడిగింది, ఆయన ఒక స్పష్టత ఉండేటటువంటి ఒక ముఖ చిత్రపటం మాకు కావాలండి అని అడిగినప్పుడు ఆమె మన ఈమెయిల్ ఐడి తీసుకొని అందులో పంపించింది. ఆమె వివరాలన్నీ కూడా అక్కడే రాసుకొచ్చాం. మనకు ఎలాగో మన దగ్గర సమాచారం ఎక్కువ ఉంది కాబట్టి అలా ఒక ప్రయత్నం చేసామండి. అక్కడ మొదలుపెట్టిన ప్రయ ప్రయత్నం ఈ రోజు వరకు కొనసాగుతూనే ఉందండి. హర్ష గారు,
దీనిలో మీరు దాదాపు ఒక నాలుగు వందల చిల్లర వరకు ఇట ముఖ చిత్రాలు, సాహితీవేత్తల ముఖ చిత్రాలు, అందులో మరుగుపడిపోయిన సాహితీవేత్తల ముఖ చిత్రాలు సేకరించారని, ఆ తర్వాత నూట పది నూట పదకొండు వరకు కలిసి ఒక సంకలనాన్ని ప్రచురించారని కూడా విన్నాము. ఆ అలాగే మీ మీ ముందు ముందు ప్రణాళికలు ఏమిటి సార్? మిగతా వాటిని ఎలా తీసుకెళ్ళాలనుకుంటున్నారు? ఈ సందర్భంగా మీరు ఎవరైనా ఈ యజ్ఞంలో మీకు తోడ్పడే వాళ్ళు ఉంటే మీరు వాళ్ళ సహకారాలు తీసుకొని ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా? కొంచెం డీటెయిల్డ్ గా చెప్పండి సార్ దాని గురించి. ఎందుకంటే ఈ కాన్వర్జేషన్, ఈ సంభాషణ అంతా మేము హర్షణీయం ద్వారా ప్రచురించి ప్రచురించినప్పుడు ఎవరన్నా దాంట్లో ఇంట్రెస్ట్ చూపించి ముందుకు ముందుకు వస్తే మేము వాళ్ళకి చెప్పాలి, మీరు మీ ప్రణాళికలు ఏంటి, మీరు ఎలా తీసుకెళ్ళదలుచుకున్నారు అనేది.
ఇప్పుడు మనము దీన్ని మూడు విధాలుగా పాఠశాలలకు చేర్చే ప్రయత్నం చేస్తున్నామండి. మూడు విధాలు. ఒకటి, ఎవరైనా దాతలు అంటే ఆర్థికంగా స్థిరపడ్డ వాళ్ళు, సమాజానికి సేవ చేయాలని అనుకునే వాళ్ళు మొదటి దశలో వాళ్ళను ఎంపిక చేసుకునే ప్రయత్నం చేస్తున్నామండి. వాళ్ళ ద్వారా ఏవో కొన్ని పాఠశాలలకు, కనీసం ఒక యాభై పాఠశాలలు, వంద పాఠశాలలు వాళ్ళను గుర్తుంచుకునే విధంగా, అంటే భాషా సేవ చేయాలనుకునే వాళ్లకు ఆ ముఖ చిత్రపటాలపై కూడా వారి యొక్క ఆ ఫోటోతో కూడినటువంటి చిరునామా ఒక స్టిక్కర్ లాంటిది కూడా వేయించి, అంటే వాళ్ళను కూడా జ్ఞాపకం మనం చేసుకోవాలి. ఎందుకంటే ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు కాబట్టి దాతలను కూడా మనం గుర్తుంచుకునే విధంగా ఓ ప్రయత్నం చేశాము. ఆ ఆవిష్కరణ రోజు కూడా గోరంట్ల మండలంలో దాదాపు ఇరవై రెండు పాఠశాలలకు పోతుల రామకృష్ణారెడ్డి గారు అనేటటువంటి ఒక సాధారణ రైతు నుంచి ఈ యొక్క కార్యక్రమం మొదలు పెట్టామండి మేము. ఆ విధంగా దాతల సహకారాన్ని కోరుకుంటాం ఒకటి. రెండవది, ఎవరైనా ఉద్యోగ రీత్యానో లేదా వ్యాపార రీత్యానో స్థిరపడ్డ వాళ్ళు ఏదో ఒక పాఠశాల నుంచనో కళాశాల నుంచో చదివి వాళ్ళు ఎదిగి ఉంటారు కాబట్టి వాళ్ళ బడి రుణం తీర్చుకోమని వాళ్లకు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు షణ్ముఖ. బడి రుణం తీర్చుకోండి అని, అంటే బడిలో మన స్థానాన్ని పదిలం చేసుకుందాం అనేటటువంటి ఒక నినాదంతో ప్రతి ఒక్కరిని, ప్రతి తెలుగువాడిని కూడా మనం అభ్యర్థించడం జరుగుతోంది. అంటే ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పాఠశాలకు ఇచ్చిన ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని పాఠశాలల్లో కూడా ఈ తెలుగు సాహితీమూర్తుల యొక్క ముఖ చిత్రపటాలు అక్కడ ఏర్పాటు చేయవచ్చన్నది ఈ యొక్క కార్య కార్యక్రమం యొక్క ఉద్దేశం హర్ష గారు. ఇక మూడవది, ఉపాధ్యాయుల సహకారం తీసుకొని ప్రతి విద్యార్థిని కూడా చైతన్యపరిచి ప్రతి విద్యార్థి చేత కూడా ఈ యొక్క ముఖ చిత్రపటాలను ఆ వారి ద్వారా ప్రతి తరగతి గదిలో కూడా ఏర్పాటు చేయడానికి కూడా ఈ మార్గాన్ని ఎంచుకొని ప్రయత్నం చేస్తున్నాం హర్ష గారు.
చాలా మంచిదండి, చాలా తప్పకుండా సార్. మీ ప్రయత్నం ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. మీరు అనంతపురము, Kadiri మండలము ఆ చుట్టుపక్కల పనిచేసినప్పుడు మీరు అవన్నీ కన్నడ ప్రభావిత ప్రాంతాలుగా చెప్పారు. మీరు మీరు కొన్ని అంటే కన్నడ భాషని వాళ్ళు పరిరక్షించుకునే విధానం గురించి చాలా విన్నాం, చాలా ఎక్కువగానే విన్నాం, కన్నడ కానీ తమిళ కానీ. మీరు అలాగే మనము అంటే తెలుగు వారంగా మన భాషను పరిరక్షించుకునే దానికి మీరు వాళ్ళతో కంపారి కంపారిటివ్ గా మీరు ఏమన్నా ఏమన్నా సజెషన్స్ ఇలా చేస్తే బాగుండు అనే ఆలోచన మీకు ఉండి ఉంటుంది, అవేమన్నా మీరు పంచుకోగలరా?
తప్పకుండా అండి. ఇది ప్రతి ఒక్క తెలుగువాడి బాధ్యతగాను మనం గుర్తి మొట్టమొదట గుర్తించాలి. ఎందుకంటే తెలుగు నేలపైన జన్మించినటువంటి వాళ్ళం మనం, తెలుగు గాలిని శ్వాసిస్తున్నటువంటి వాళ్ళం, తెలుగు భాషనే మనం మాట్లాడుతున్న వాళ్ళం. మనం తెలుగు సాహితీమూర్తులను గుర్తించుకోలేని పరిస్థితి మన తెలుగు నేలపైన ఉందండి. ఈ విషయాన్ని నాకంటే షణ్ముఖ చక్కగా వివరిస్తారు మీకు. ఎందుకంటే అనుభవాలన్నీ కూడా అబ్బాయికి కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఆ అబ్బాయితో మీరు ఒక్కసారి మాట్లాడగలిగితే మంచిదండి. హర్ష గారు ఒక్కసారి.
సార్ ఏంటంటే నేను బెంగళూరులో ఎంబీఏ చేశాను సార్. ఆచార్య ఇన్స్టిట్యూట్స్ బెంగళూరు యూనివర్సిటీలో నేను ఎంబీఏ కంప్లీట్ చేశాను. నేను తరచుగా గ్రంథాలయం వెళ్ళే అలవాటు ఉంది సార్ నాకు. అక్కడ ఈ గాంధీ నెహ్రూ ఫొటోస్ మధ్యన గిరీష్ కర్నాడ్ గారి ముఖ చిత్రం చూడడం జరిగింది మొదటి మొట్టమొదటిగా. అంతకు ముందు దాదాపు రెండు వేల పదకొండు నుంచి మేము ఈ ప్రయత్నంలో ఈ జర్నీ స్టార్ట్ చేసినప్పటికీ ఎలా చేద్దాం అంటే ఒక రచయితను మనం పరిచయం చేసేటప్పుడు మనం వారి జీవిత విశేషాలను రాసుకోవడంలో కూడా స్పష్టత ఉండాలి, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఉండాలి అని చెప్పి ఆ మెల్లగా ప్రయత్నం స్టార్ట్ చేశాం సార్. ఆ క్రమంలోనే నేను బెంగళూరులో చదువుతున్నప్పుడు ఇలా పబ్లిక్ గ్యాదరింగ్ ప్లేసెస్లో ఇలా గ్రంథాలయం కావచ్చు, బస్ స్టాండ్స్ కావచ్చు, రైల్వే స్టేషన్స్ కావచ్చు, అలాంటి ప్లేసెస్లో కూడా తెలు కన్నడ రచయితలను, కన్నడ ప్రాంతం వారు ఇలా పబ్లిక్ గ్యాదరింగ్ ప్లేసెస్లో పెట్టి వాళ్ళ ఒక స్ఫూర్తిని కలిగించే ప్రయత్నంలో ఆ వాళ్ళ భాషను ప్రాంతాన్ని కాపాడుకునే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారనమాట. అదే విధంగా మేము చేస్తున్న ఈ ప్రయత్నాన్ని అసలు అంటే తెలుగు భాషకు, అంటే మేము మాతృభాషలు తెలుగు అయినప్పటికీ ఇలా కన్నడ ప్రాంతంలో ఇలా చూసినప్పటికీ చాలా బాధ వేసింది. ఎందుకు మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ ఈ ప్రయత్నం ఇంతవరకు ప్రయత్నంగానే మిగిలిపోతుంది, జనాదరణ ఎందుకు పొందలేదు అన్న దీంట్లో మేము మొదలుపెట్టిన ఈ ప్రయత్నాన్ని ప్రతి ఒక్క విద్యార్థి, అంటే రాష్ట్ర నలుమూలల ఏ ఒక్క పాఠశాలలో ప్రతి మూలన ప్రతి విద్యార్థి తెలుసుకునే విధంగా ప్రతి తెలుగు భాష మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న కవులు, రచయితలు, రచయిత్రులు వాళ్ళ ముఖ చిత్రాలతో పాటు వాళ్ళ జీవిత విశేషాలన్నీ తెలుసుకునే అవకాశం మనమే ఎందుకు కల్పించకూడదు. ఇప్పుడు ఒక పాఠశాలలో పనిచేస్తున్న మా తల్లిదండ్రులు ఆ పాఠశాలలో పిల్లలకు మాత్రమే పరిమితం కాకుండా రాష్ట్ర నలుమూలలో ఉన్న ప్రతి పాఠశాలలో ప్రతి విద్యార్థి తెలుసుకునే అవకాశాన్ని మనం కల్పించాలి. ఆ ఇది ఆ ఒక పెద్ద ఎత్తున అంటే పది మంది పిల్లలతో ఆగిపోకూడదు, వందల వేల పాఠశాలల్లో ఉన్న లక్షల మంది విద్యార్థులకు చేరాలి. ప్రతి ఒక్కరూ తెలుగు సాహిత్యానికి సంబంధించి తెలుగు సా భాషకు సాహిత్యాన్ని అందించిన సాహితీమూర్తులను స్మరించుకునే అవకాశాన్ని మనమే కల్పించాలి అని చెప్పి రెండు వేల పదకొండులో మొదలుపెట్టిన ఈ ప్రయత్నము ఇప్పటికీ ఐదు వందల మంది రచయితలకు పైగా వాళ్ళ ముఖ చిత్రాలతో పాటు వాళ్ళ జీవిత విశేషాలన్నీ రాశాం హర్ష గారు.
నేను ఎంబీఏ చదివినప్పటికీ నాకు మాతృభాష మీద మక్కువ రావడానికి కారణం మాత్రం మా తల్లిదండ్రులు. వాళ్ళు కేవలం తెలుగు భాషోపాధ్యాయులు కావడం వల్ల నాకు ఈ మక్కువ ఏర్పడలేదు. చిన్నప్పటి నుంచి ఇంట్లో అంటే మాట్లాడే విధానం కానీ, వాళ్ళు నేర్పిన అలవాట్లు కానీ, ఆ ప్రతి చోట కూడా తెలుగు భాషను ఆ అలవరుచుకునే విధానం ఇలా ఉండాలి, ఇలా చేయాలి, భాషను మనము ఎక్కడ కూడా తక్కువ చేయకూడదు, ఆ తెలుగు భాష అంటే ఇంత గొప్పది అన్న విధంగా మాకు నేర్పుతూ వచ్చారు. ఆ క్రమంలోనే భాష మీద మక్కువ ఏర్పడడానికి కారణం. ఎంబీఏ కంప్లీట్ చేసిన నేను అంటే మనం ఇంత పెద్ద ఎత్తున తెలుగు సాహిత్యానికి సంబంధించి రచయితలందరినీ పరిచయం చేస్తున్నాం కదా, ఆ దీన్ని ఎలా జనంలోకి తీసుకెళ్ళాలి అన్నప్పుడు Harshitha Publications అని మనమే ఒక సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా మొదటి దశలో నూట పదకొండు మంది రచయితల ముఖ చిత్రాలను అచ్చువేయడం జరిగింది. ఆ అంటే పాఠశాలలకు ఏ విధంగా వెళ్ళాలి, ఆ పిల్లల్లోకి ఏ విధంగా చేరాలి అన్న ప్రయత్నాన ఆ చాలా కార్యక్రమాలు మేము నిర్వహించినప్పటికీ జనంలోకి వెళ్ళే అవకాశం చాలా తక్కువ అయిపోయింది. అంటే ఆ కరోనా కారణంగా కావచ్చు, ఆ ఈ పరిస్థితుల దృష్ట్యా కావచ్చు, కొంచెం జనాదరణ పొందడం కొంచెం ఆ ఆలస్యం అవుతుంది. ఆ పరభాషీయులు వాళ్ళ ప్రాంతాన్ని కానీ వాళ్ళ భాషను కాపాడుకునే ప్రయత్నంలో ఆ వారి వారి ప్రాంతాలకు భాషకు సంబంధించి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. మనము మన భాషను మన ప్రాంతాన్ని కాపాడుకునే క్రమంలో ఈ ఒక చిన్న ప్రయత్నాన్ని మనం ఎందుకు జనంలోకి తీసుకెళ్ళకూడదు? ఆ మా జనరేషన్ వాళ్ళకి చాలా మందికి తెలుగు సాహిత్యం అన్నా తెలుగు సాహితీమూర్తులన్నా తెలియని ఆ తెలిసే అవకాశం చాలా తక్కువ. అలాంటప్పుడు రాబోయే తరం వారు పిల్లలు అంటే కవి పరిచయం రాస్తున్నారే కానీ ఒక కవిని గుర్తుపట్టగలిగే స్థాయి పిల్లల్లో లేదు. ఆ స్థాయిని మనం పెంచాలి. ప్రతి ఒక్క పిల్లవాడు ఒక ఇప్పుడు గాంధీ నెహ్రూని ఏ విధంగా అయితే చూసి గుర్తుపట్టగలిగి ఫలానా వ్యక్తే గాంధీ, ఫలానా వ్యక్తే నెహ్రూ అని చెప్పగలిగే స్థాయి పిల్లల్లో ఉన్నప్పుడు కవి పరిచయం రాయడంతో పాటు ఒక కవిని గుర్తుపట్టగలిగే స్థాయి పిల్లల్లో వచ్చినప్పుడే భాష మీద మమకారం కానీ సాహిత్యం మీద ఆసక్తి కానీ వాళ్ళకి పెరుగుతుంది. ఈ క్రమంగా ప్రతి విద్యార్థిలోనూ మనం తెలుగు భాష పట్ల మమకారాన్ని పెంపొందించిన వాళ్ళం అవుతాం.
ఇప్పుడు ఈ ఒక ప్రచురించిన సంకలనాన్ని సంకలనంగా ఆ, ఎవరైనా తీసుకొని లైక్ వాళ్ళు వాళ్ళ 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 పాఠశాలకు బహుకరించవచ్చు, లేకపోతే వాళ్ళ వాళ్ళ జ్ఞాపకార్థం వాళ్ళు పెట్టుకోవచ్చు. అలాగే ఒక సంకలనం మొత్తం కాకుండా ఆ ఒకటి రెండు ముఖ చిత్రాలు కొనాలనుకున్న వాళ్ళకి, వాళ్ళకి నచ్చిన ఆ భాషావేత్తల ముఖ చిత్రాలని సేకరించి పెట్టుకునే వాళ్ళకి వాళ్ళకి ఏమైనా సౌలభ్యం ఉంటే అసలు మీరు మొత్తము
ఆ ఇక్కడ నూట పదకొండు మందిని ముఖ చిత్రాలు ప్రచురించి ఒక ఆ అట్టపెట్టెలో ఇవ్వడానికి ఒక కారణం ఏంటంటే, నూట పదకొండు మంది ముఖ చిత్రపటాలు ఒక్క చోట చేర్చగలిగితే అటు బాగా తెలిసిన కవులు కవయిత్రులు కావచ్చు, లేదా తెలియకపోయినటువంటి వాళ్ళు, అంటే అందరూ ఒక చోట చేర్చగలిగితే పిల్లవాళ్లకు ఒక పెద్ద ఆస్తిని ఇచ్చినట్లు అవుతుందన్నటువంటి ఉద్దేశమే నూట పదకొండు మందిని ఒక చోట చేర్చడం అండి ఒకటి. రెండవది, కొంతమంది అంటే ఆసక్తి ఉన్నటువంటి బాగా తెలిసినటువంటి లేదా బాగా ఇష్టమైనటువంటి కవి ఫోటోను రచయిత ఫోటోను తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా మనం అందుబాటులోకి తీసుకొచ్చాం. అది ప్రశ్న కాదండి, తప్పకుండా వాళ్ళకు కావలసినటువంటి ముఖ చిత్రపటాలు తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు దానివల్ల. అయితే అందరినీ ఒక చోట చేర్చి అందరికీ సమానమైనటువంటి ఆ స్థాయిని అక్కడ మనం ఆ పాఠశాలలో కల్పించాలన్నది గౌరవనీయమైనటువంటి స్థానాన్ని కల్పించాలి. ఇప్పుడు శ్రీశ్రీ గారు అందరికీ తెలుసు, రాయప్రోలు సుబ్బారావు గారు అందరికీ తెలుసు, కానీ బలివాడ కాంతారావు గారు అనుకుందాం, పెద్దిభొట్ల సుబ్బరామయ్య గారు అనుకుందాం, లేదా సింగమనేని నారాయణ గారు అనుకుందాం. ఇలా వీళ్ళందరినీ మనం అనుకున్నప్పుడు వీళ్ళను కూడా ఆ ప్రాంతం వాళ్లకు పరిచయం చేయాలన్నటువంటి మనకు ఉద్దేశం ఉందండి. అది మా మన ప్రయత్నం వెనుకున్నటువంటి ఆలోచన అది. అయితే వాళ్ళకి నచ్చినటువంటి ముఖ చిత్రపటాలు కూడా తీసుకోవచ్చు, అందులో ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఈ నూట పదకొండు మంది ఫోటోలు అది ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది ధరగా నిర్ణయించామండి. ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది. మరి దాంట్లో కూడా అందరికీ చేరాలన్నటువంటి లక్ష్యంతో ఒక ముప్పై శాతము వాళ్లకు రాయితీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముప్పై శాతం రాయితీ కూడా ఇస్తున్నామండి. ఇది ఇది దానికి నిర్ణయించినటువంటి ధర. మరి దీంతో పాటు తెలుగు సాహితీ కాలచక్రం ఒక క్యాలెండర్ పేరు, అంటే అందులో సంవత్సరాన్ని మనం నిర్ణయ రాయలేదు, కేవలం నెల తేదీని మాత్రమే నిర్ణయించి అక్కడ జయంతులు వర్ధంతులు నిర్వహించుకోవడానికి వీలుగా ఒక మనం తెలుగు సాహితీ కాలచక్రాన్ని రూపొందించాం. ఇది షణ్ముఖ యొక్క ఆలోచన. ఆ క్యాలెండర్లో ఆ తెలుగు జాతి యొక్క వైభవాన్ని గురించి కూడా చక్కగా ప్రతి నెల వివరించాము. చక్కటి తెలుగు సూక్తులు కూడా ఇచ్చాం, అంటే ప్రేరణాత్మకమైనటువంటి సూక్తులు కూడా అందులో మంచి మాటలు మనం జోడించడం జరిగిందండి.
ఈ సాహితీ కాలచక్రాన్ని కూడా మనం అక్కడ తెలుగు సాహితీ కాలచక్రాన్ని ఆ చూస్తూ అక్కడ ఏ రోజు ఏ జయంతి ఏ వర్ధంతి అయితే ఉందో ఆ యొక్క ముఖ చిత్రపటాన్ని ఆ ప్రార్థనా సమయంలో ఆ యొక్క ఆ ముఖ చిత్రపటాన్ని ఆ ప్రార్థనా సమయంలో అక్కడ ఉంచి అందరూ స్మరించి అతని గురించి నాలుగు వాక్యాలు మాట్లాడాలి మాట్లాడితే అది వారికి మనం సరైనటువంటి గౌరవాన్ని ఇచ్చినట్లు అవుతుందన్నది ఆలోచన అండి. అందుకే తెలుగు సాహితీ కాలచక్రం ఈ యొక్క నూట పదకొండు మంది ముఖ చిత్రపటాలతో పాటు ఆ క్యాలెండర్ కూడా లభ్యమవుతుంది వాళ్ళకి. అలా ఉపయోగించుకుంటేనే మనం అనుకున్నటువంటి లక్ష్యం నెరవేరుతుందండి.
ఆ, ఇది మొత్తం నూట పదకొండు మంది సాహితీమూర్తుల ముఖ చిత్రాలు వారి జీవిత విశేషాలతో పాటు ఒక కిట్ రూపంలో ఇస్తున్నాం సార్ మనం. ఆ బాక్స్ ఒక బాక్స్ లో మొత్తం ఆ, ముఖ చిత్రం ఉంటుంది. తెలుగు భాష ఆ, సాహితీ ప్రస్థానం ఎలా జరిగిందన్న దీని మీద ఆ, మొత్తం మన వివరణ కూడా ఆ బాక్స్ మీద మెన్షన్ చేశాం సార్. అందులో నూట పదకొండు మంది ముఖ చిత్రాలు, రచయితల ముఖ చిత్రాలు అందులో ఉంటాయి. ఆ, వీటిని పుస్తక అంటే ఆ, ఇలా ఇలా ఉంచడానికి కారణం ఏంటంటే సార్, ప్రతి పిల్లవాడు స్మరించుకునే విధంగా రోజు తరచూ చూసే విధంగా, ఇప్పుడు మనం ఏ విధంగా అయితే మన అవ్వ తాతలను ఫొటోస్ ఇంట్లో పెట్టుకొని తరచూ చూడడం వల్ల వీళ్ళు మా అవ్వ తాత అని ఆ, తెలుసుకునే అవకాశం ఉంటుందో, అలాగా ప్రతి ఒక్క పిల్లవాడు ఆ కవిని రోజు చూస్తుండడం వల్ల ఆ అంటే పదమూడు బై పంతొమ్మిది సైజులో three hundred G S M art paper మీద పబ్లిష్ చేసాం సార్, ప్రింట్ చేసాము. వీటిని దగ్గర ఈ బాక్స్ బరువు ఆరు కేజీలు ఉంటుంది సార్. బరువు ఎంత ఎక్కువ ఉందో విలువ కూడా అంతే ఎక్కువ సార్. ఇలా ఇవ్వడానికి రీజన్ ఏంటంటే ప్రతి ఒక్క తరగతి గదిలో కూడా వీళ్ళను ఫ్రేమ్ చేయించుకుని పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల పిల్లవాడు తరచూ చూడడం వల్ల వాళ్ళ మెదడులో నాటుకుపోయే అవకాశం ఉంది కదా. ప్రతి ఒక్క సాహితీవేత్తను ఆ గుర్తుపట్టగలిగి స్మరించుకునే విధంగా ప్రతిరోజు చూడడం వల్ల ఆ తెలుసుకోగలుగుతారు. వాళ్ళ గొప్పతనాన్ని, వాళ్ళ ఔన్నత్యాన్ని తెలుసుకుని వీరి భాష మీద, ఆ సాహిత్యం మీద వీళ్ళు కూడా మమకారం పెంచుకునే అవకాశం ఉంటుంది కదా అని చెప్పి ఇలా ఇలా ఈ రూపంలో ఇవ్వడం జరిగింది సార్. ఎక్కడ నుంచి ఫోన్ చేసినా కూడా మేము వారికి చేరవేసే ప్రయత్నం అయితే మా ద్వారానే చేస్తాం సార్, తప్పకుండా. పేమెంట్ డీటెయిల్స్ మొత్తం అన్ని కూడా మనం అక్కడ ఫోన్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఈ ఫోన్ అకౌంట్ డీటెయిల్స్ అన్ని కూడా మనం అందులోనే మెన్షన్ చేశాం సార్. ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఈ ప్రభుత్వ పాఠశాలలకు ఏ విధంగా అయితే మనం ఇక్కడ జిఎస్టి బిల్ను కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం సార్. వారు గవర్నమెంట్ స్కూల్స్లో గవర్నమెంట్ స్కూల్ గ్రాంట్ అని అమౌంట్ వస్తుంది సార్. ప్రతి పాఠశాలకు కొంచెం అమౌంట్ వాళ్ళ స్కూల్కి వస్తుంది. ఆ గ్రాంట్లో కూడా వాళ్ళు తీసుకొని జిఎస్టి బిల్ని క్లెయిమ్ చేసుకునే అవకాశం కూడా మనం ఇక్కడ అందిస్తున్నాం సార్.
ఇక్కడ మీకు ఒక విషయాన్ని నేను క్షుణ్ణంగా చెప్తాను. ఒక విషయం, తెలుగు భాషను ఉపాధ్యాయులు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని భాష పట్ల మమకారాన్ని పెంచేటటువంటి శిక్షణా కార్యక్రమాలను ప్రభుత్వము తప్పనిసరిగా తీసుకోవాలి. అందులోన ఉపాధ్యాయులకు శిక్షణ కేవలం శిక్షణ ఇచ్చినంత మాత్రాన కాకుండా దాని ఆసక్తిని రే రేకెత్తించేటటువంటి ఆ కార్యక్రమాలు కూడా చోటు చేసుకునేటట్లుగా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం కూడా చేయాలండి. రెండవది, మేము తెలుగు భాష పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించడం కోసం ఒక రెండు గంటల శిక్షణ కార్యక్రమం ఉచితంగా చేస్తున్నామండి. అంటే ఏ ప్రభుత్వం నుంచే పాఠశాల నుంచైనా మాకు ఆహ్వానం అందితే ఆ పాఠశాలకు వెళ్ళి విద్యార్థులకు వర్ణమాల పట్ల ఒక అవగాహన కార్యక్రమం రెండు గంటల కార్యక్రమం అండి. వర్ణ కేవలం ఒక వర్ణమాల గురించి రెండు గంటల శిక్షణ కార్యక్రమం ఉంటుంది. ఉపాధ్యాయులు కూడా దీన్ని గమనిస్తూ వాళ్ళు నేర్చుకోవాల్సిన అంశాలు కూడా ఉంటాయండి. ఇది ఒకటి చేస్తున్నాం. రెండవది, కాపీ పుస్తకాల సహాయం లేకుండా చక్కగా, అంటే ఆరవ తరగతి చదివినా పదవ తరగతి చదివినా పిల్లలు తెలుగు తప్పు రాస్తున్నారు, తెలుగు తప్పుగా చదువుతున్నారు అని ప్రశ్నకు సమాధానంగా మేము అసలు తప్పులు లేకుండా చక్కగా ఎలా నేర్పించవచ్చు, ఎలా రాయించవచ్చు అనేటటువంటి దానిపైన చక్కగా తెలుగు రాయడం ఎలా అనే దానిపైన ఒక రెండు గంటల శిక్షణ కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేస్తాం. మూడవది, తెలుగు పద్యాన్ని సులభంగా పిల్లలకు ఎలా నేర్పించవచ్చు అనే దానిపైన కూడా ఒక రెండు గంటల శిక్షణ కార్యక్రమం. అంటే ఆరు గంటల శిక్షణ కార్యక్రమాన్ని మేము తయారు చేసుకున్నాం. మేము ఎందు ఎందుకంటే ఈ మేమిద్దరము తెలుగు భాషోపాధ్యాయులం కాబట్టి ఆ మా శ్రీమతి ఇచ్చినటువంటి ఆ సూచన ప్రకారం ఈ కార్యక్రమాన్ని మేము రూపొందించుకున్నాం. ఇది ఏ ప్రాంతంలో ఉన్నా అటు ప్రభుత్వ పాఠశాల కావచ్చు, ఆ లేదా ప్రైవేటు పాఠశాలలు కావచ్చు, వాళ్ళ అందరూ ఈ ఎవరైనా కానీ మాకు ఈ కార్యక్రమం చక్కగా ఉపయోగపడుతుంది అని కోరి మమ్మల్ని ఆహ్వానించగలిగితే మేము ఆ పాఠశాలకు వెళ్ళి ఆ విద్యార్థులకు ఒక ఈ కార్యక్రమాన్ని నిర్వహించి వాళ్లకు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నామండి. హర్ష గారు,
మేము భాషా ప్రేమికులు చేసే చాలా ప్రయత్నాల గురించి విన్నామండి. ఈ అదేవిధంగా రీసెంట్ గా తమిళనాడులో తిరువళ్ళువారు వారు రచించిన ఒక వంద పద్యాలు చెప్తే ఒక లీటర్ పెట్రోల్ ఇవ్వటము ఇటువంటివన్నీ విన్నాము. ఈ ఈ విధమైన ప్రయత్నం మీరు చేసే ప్రయత్నం కూడా మీ యొక్క భాషాభిమానం, తెలుగు భాషను బతికించుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు భాష ప్రసిద్ధ భాషావేత్తల యొక్క ముఖ చిత్రాలను గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళ స్ఫూర్తి ఉండాలని మీరు చేసే ప్రయత్నం చాలా చాలా అభినందనీయం అండి. ఆ ఖచ్చితంగా మీ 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 ప్రయత్నం ఖచ్చితంగా సఫలీకృతం అవుతుందండి.
మేము చేస్తున్న ఈ ప్రయత్నాన్ని నలుగురికి చేరవేసే ప్రయత్నంలో మీరు భాగస్వాములు అయినందుకు చాలా సంతోషిస్తున్నాం sir.
Thank you sir. Thank you.
ధన్యవాదాలు అండి. Thank you, thank you అండి.